నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, అస్ట్రాలజీ అనేది ఒక జ్యోతిష్యం, వెలుగుని చూపించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి శాస్త్రం, ఎటువంటి సందేహం లేదు అందరూ. అయితే కొంతమంది మాత్రం దాన్ని వినియోగించుకుంటూ జ్యోతిష్య శాస్త్రానికి ఒక మచ్చని తీసుకొచ్చేటటువంటి వాళ్ళు లేకపోలేదు. అందులో ప్రధానమైన పాత్రను పోషిస్తారు వేణుస్వామి గారు.
<chuckles>
అయితే ఆయన ఇటీవల మళ్ళీ ఒక జాతక పరిశీలన చేశారు. దానికి ఇదే నాగచైతన్య అండ్ శోభిత వీళ్ళిద్దరూ విడిపోబోతున్నారు.
మళ్ళీ పడిందా కన్ను? <laughs>
సో అండ్ సో ఇయర్లో విడిపోబోతున్నారు ఒక అమ్మాయి కారణంగా అని ఆయన అనాలిసిస్ ని పెట్టడం జరిగింది. ఎట్లా చూడొచ్చక్క ఇట్లాంటివన్నీ అసలు?
అసలు ఎప్పుడైనా కూడా జ్యోతిష ధర్మం ఏంటి అని అంటే, అవతల వ్యక్తి ఏదన్నా ఇబ్బంది పడతాడనో, లేకపోతే అది మార్చలేందనో, రెమెడీ లేందనో ఏదన్నా ఉంటే గనక అసలు చెప్పకూడదు, చెడు అనేది మాట్లాడకూడదు అనేది చాలా ఇంపార్టెంట్. అందుకనే కూడా న్యూమరాలజీలో ఏదన్నా ఉంటే గనక నెగటివ్ ఎనర్జీస్ ఉన్నాయండి, లేకపోతే నెగటివ్ ఇంపాక్ట్ ఇస్తోంది ఈ ప్లానెట్, దాన్ని పాజిటివ్గా మార్చడం ఇదండి అని చెప్పి చెప్తాం మనం. నా దగ్గరికి వచ్చే వాళ్ళకి నేను ఏం చెప్తానంటే, నెగటివ్ నెంబర్ ఆ ఇంపాక్ట్ ఇస్తున్నప్పుడు పాజిటివ్ నెంబర్ పాజిటివ్ ఇంపాక్ట్ ఇవ్వాలి కదా ఖచ్చితంగా అని చెప్పి చెప్తాను. జాతక ప్రకారంగా అసలు ముందు చాలా జాతికి అన్యాయం చేస్తున్నాడు ఆయన అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే, ఒక సెలబ్రిటీస్ అనే వరకల్లా వాళ్ళ జీవనం మీద, జీవన విధానం మీద చాలా కళ్ళు ఉంటాయన్నమాట. పరిశీలన ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎట్లా ఏంటి అనేది పరిశీలిస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కావాలి మనకి. మన పిల్లల గురించి మనకి ఇన్ఫర్మేషన్ ఉన్నా లేకపోయినా వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనం చూస్తూ ఉంటాము. సరే, మనం ఎప్పుడు కూడా వాళ్ళని ఎదుర్కొంటూ ఉంటాము. ఈ యూట్యూబ్స్ వల్ల, ఈ ఛానల్స్ చేస్తున్న వీడియోస్ వల్ల మనకి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అని అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది అని అంటే, ప్రతి వ్యక్తి మెదడులోనూ ఆ నెగెటివ్ ఇంపాక్ట్ అనేది ఉండిపోతుంది. ఇంతమంది విడిపోతారట, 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 విడిపోతారట. ఏం విడిపోవడమయ్యా అసలు? ఇంతమంది చేత ఆ మాట అనిపిస్తున్నాననే భావన లేకపోవడం అనేది చాలా తప్పు పద్మిని. అది ఎంత పెద్ద జ్యోతిష పండితుడైనా కూడా.
చాలా.
ఎందుకంటే కంచి పరమాచార్య గారు కూడా నేను జ్యోతిషం చెప్తున్నానండి, వాళ్ళెవరు నాకు సరిగ్గా డబ్బులు ఇవ్వడం లేదు, నాకు ఇబ్బంది పెడుతున్నారు అని అంటే గనక ఆయన ఏం చెప్పారో తెలుసా? పాపగ్రహము అని చెప్పి కొన్ని గ్రహాలు నువ్వు తిడుతూ ఉంటావు, ఇలాంటి ప్లేస్లో ఉంటే ఈ గ్రహం ఇలాంటి పాపపు ఆలోచనలే జరుగుతుంది అని చెప్పి చెప్తూ ఉంటావు. అలా ఎప్పుడూ చేయకు, ఈ ప్లేస్లో ఇది ఉంటే ఇలా అవుతుందండి అని చెప్పు. పాపము అన్న మాట నీ నోటి నుంచి రానివ్వకు, గ్రహాలను అలా తిట్టకు, వాటిని నువ్వెవరివి డిసైడ్ చేయడానికి ఈ గ్రహం ఇలా చేస్తుంది అలా చేస్తుంది అని చెప్పి అలా నువ్వు అనకు. నువ్వు అన్నప్పటి నుంచి ఆయన పెద్ద జ్యోతిష పండితులు అయ్యారట తర్వాత.
అంటే గౌరవం ఇవ్వటం కదా.
అంటే గౌరవం ఇవ్వడం అంటే శాస్త్రానికి గౌరవం ఇవ్వాలి అని అనుకున్నప్పుడు నువ్వు నేర్పించినప్పుడు, నీకు నేర్పించినప్పుడు ఎవరైనా ఏం చెప్పారు? ఇలా సెలబ్రిటీస్వి అన్ని చూసి వాళ్ళకి తెలియకుండా, ఇంకొకటి వాళ్ళ జాతకం గురించి వాళ్ళకి తెలియకుండా మనం మాట్లాడడము అనేది, వాళ్ళ బాహాటంగా చెప్పడం అనేది చాలా పొరపాటు.
ఎగ్జాక్ట్లీ. బాహాటంగా.
నన్ను చాలా మంది అడుగుతారు, ఈ టైంలో ఏమవుతుంది, ఈ టైంలో ఏమవుతుంది అంటే. మీరు చూడండి నా వీడియోలో చాలా ఛాన్సెస్ ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వడానికి అని చెప్పి నేను చెప్పాను. చెప్పినప్పుడు చాలా మంది నన్ను అడిగారు, అసలు ఛాన్సే లేదు, ఒక్క సీటు కూడా గెలవలేదు కదా, మీరు ఎలా చెప్తున్నారు, మీరు ఎలా చెప్తున్నారు అని అంటే, ఆ టైంలో నేను అనలైజ్ చేసినప్పుడు ఆయన డేట్ ఆఫ్ బర్త్తో నాకేమనిపించింది అని అంటే, చాలా స్పిరిచువల్ పాత్లో వెళ్తారు అని కనపడి ఒక పెద్ద అంటే విక్టరీని చూస్తారు అనేది నాకు క్లియర్గా కనపడింది పద్మిని. అన్నప్పుడు ఇది ఖచ్చితంగా విక్టరీ అంటే ఆయన సీఎంఏ అవుతారు అని చెప్పి చెప్పాను. మొన్న ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత చెప్పాను, నేను దాన్ని మర్చిపోయాను అసలు. అయిన తర్వాత ఆ వీడియో నాకు ఒకళ్ళు క్లయింట్ పంపించారు, అమ్మ మీరు అప్పుడు చెప్పారు ఇప్పుడు నిజమైంది అని. నేను నీతో కూడా కనీసం నేను ఇప్పటివరకు అది ఆ విషయం నేను షేర్ చేసుకోలేదు.
అవును, ఆ టాపిక్ ఎప్పుడు డిస్కస్ చేయలేదు. అవును.
నేను మనం అనలైజ్ చేసాం పద్మిని వీడియో పడింది అని చెప్పి నేను చెప్పలేదు.
ఇంత పెద్ద న్యూమరాలజిస్ట్ మీరు ఎప్పుడూ కూడా ఒక సెలబ్రిటీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అనాలిసిస్ చేద్దాము, ఇప్పుడు మనకి బోర్డు ఉంది, బోర్డు పెట్టి చేసేద్దాము, ఇట్లాంటివి ఎప్పుడు చెయ్యరు.
ఇట్లాంటివి చేయలేదు ఎప్పుడు కూడా.
జనరల్గా నంబర్స్ తత్వాలు చెప్తూ ఉంటారు తప్ప, ఎందుకంటే వాళ్ళ కన్సర్న్ లేదు అనేది మేజర్ థింగ్ కదా.
అవును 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 అవును. పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని అంటే, అప్పుడు యాంకర్ నేను ఇది ప్రిపేర్ చేసుకొని వచ్చాను మేడం ఆయన గురించి అంటే ఎప్పుడో చెప్పాను నేను అది 2.5 ఇక్కడ 2.5 ఇయర్స్ ముందు చెప్పాను ఆయన సీఎం అయ్యే ఛాన్స్ ఉందని చెప్పి.
ఓ ఎప్పుడోనా, ఇక్కడ కూడా రాకముందు.
రైట్.
అది అది నేను నా గొప్ప అని నేను చెప్పను. అది మనం నేర్చుకున్న విద్య గొప్ప. అంతటి మహత్తరమైన విద్యను నేర్చుకొని అపహాస్యం చేసుకుంటూ ఒకళ్ళ చెడు గురించి మాట్లాడుతూ ఏంటది?
ఇట్లా అపహాస్యం చేయడం, లేకపోతే ఎగ్జాక్ట్లీ ఎంత మనసుకి ఎంత ఇప్పుడు వాళ్ళకే ఇద్దరికి కూడా నాగచైతన్య గారికి కానీ లేకపోతే శోభితకి కానీ మనసుకు ఒక్కసారి ఫస్ట్ నవ్వుకుంటారు, బట్ మనసుకి ఎక్కడో అది బీజం పడుతుంది కదా.
ఆ! హ్మ్. అవును.
లైక్ సమంత అండ్ నాగచైతన్య విషయంలో కూడా జరిగింది, బీజం పడింది, అలాగే పడచ్చు కదా, వాళ్ళ మీద ఇంపాక్ట్ చూపించవచ్చు కదా, ఎందుకు ఇట్లాంటివి చేస్తారు?
హ్మ్. హ్మ్. అవును.
అలాగే లాస్ట్ టైం కూడా క్షమాపణ చెప్పారు, జగన్ విన్ అవుతారు జగన్ విన్ అవుతారని ఓ ఊదరగొట్టేసి నేను ఇకపై చెయ్యను అని చెప్పి క్షమాపణ.
హ్మ్. ఆ!
ఏమిటి దీనివల్ల ఉపయోగం అంటే ఒక లైమ్ లైట్లోకి రావాలనా, లేకపోతే అందరి అటెన్షన్ని గ్రాబ్ చేసుకోవాలనా? ఇట్లా ఉన్నా కూడా జనాలు ఆయన దగ్గరికి వెళ్ళటం, ఈ మొత్తం సినారియోని ఎట్లా చూడొచ్చు?
జనాలెందుకెళ్తారు అనంటే నెగెటివ్ విషయాలు చెప్పే వాళ్ళకి తొందరగా అట్రాక్ట్ అయిపోతారు. అయ్యో! వాళ్ళ గురించి చెప్పాడే, నిజమే అయింది గదా! ఇప్పుడు మళ్ళీ ఇది గూడా చెప్తున్నాడే, మనం గూడా వెళ్లి చూద్దాము అనేది ఎక్కువగా ఉంటుంటుంది. ఆయన చాలా మంది గురించి చెప్పారు. వీళ్ళకి పెళ్ళవుతాయి, వీళ్ళకి పెళ్ళవ్వదు. అదేంటి తారక్ చనిపోయినప్పుడు ఒక ప్రముఖ వ్యక్తి నేను చనిపోతాడని చెప్పాను. అరే నీకు తెలుసుంటే నువ్వు ఎన్నో చేస్తాను అని గనక నీకు అనిపిస్తే దాన్ని పాజిటివ్ వైపు ఎందుకు యూజ్ చేయరు అని అంటాను నేను. ఎప్పుడైనా కూడా పాజిటివ్‌గా అనాలి. ఇవాళ కూడా నాకు వచ్చింది ఫోన్. మ్యారేజ్ కుదిరింది మా వాళ్ళకని చెప్పి చెప్పారు. నేను అన్నాను మ్యారేజ్ అంటే నాకు ఎక్కడ కూడా చాలా కనపడ్డాయి. లేదమ్మా 3 నెలల్లో కుదిరిపోతుంది, ఎటువంటి పరిస్థితుల్లో కుదిరిపోతుంది అంటే కరెక్ట్ 3 మంత్స్‌లో కుదిరిందండి అని నాకు ఫోన్ వచ్చింది ఇవాళ. ఎలా మరి అయ్యింది? మంచే కదా కోరుకున్నాము. అలాగే ఒకళ్ళకి మొన్న నీకు చెప్పాను జాతకం గురించి ఇట్లా ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. జాబ్ గురించి ట్రై చేస్తుంది అమ్మాయి. 2 years వరకు అసలు జాబ్ వచ్చే దాఖలాలు కనిపించట్లేదు అని చెప్పి బాబా గారి పూజ చెప్పాను. 45 డేస్లో అమ్మాయికి జాబ్ వచ్చింది. అట్లా మనము ఏదైనా చెయ్యాలి అనుకుంటే దాన్ని మంచి వైపు ఎందుకు తిప్పరు, చెడు వైపు ఎందుకు తిప్పుతారు? సెలబ్రిటీస్ గురించి వాళ్ళ జీవితం గురించి అది మంచైనా చెడైనా అలా చెప్పడం అనేది చాలా పొరపాటు. నేను చెప్పాను పవన్ కళ్యాణ్ గురించి మరి మీరు మంచి చెప్పారు కదా అని అంటే, చాలామంది ఈ ప్రభుత్వం మారిపోవాలండి, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము అని చెప్పి నా దగ్గరికి ఎంతో మంది వచ్చారు. వాళ్ళందరికీ కూడా స్వాంతన కలుగుతుంది. నా దాకా రాని వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారో తప్పకుండా స్వాంతన కలుగుతుంది అని చెప్పి నేను చెప్పడం జరిగిందనమాట. ఇది మనం డిస్కస్ చేసుకున్నాం కూడా. ఎదుటి వాళ్ళకి అదేంటి ప్రతిపక్ష హోదా రాకుండా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఆ తల్లి కోరుకుంటే, ఏ తల్లి అయితే కోరుకుందో వాళ్ళ అబ్బాయికే ప్రతిపక్ష హోదా లేకుండా పోయింది.
లేకుండా అయిపోయింది.
సఖ్యత లేకుండా అయిపోయింది. తల్లి కొడుకులకు సఖ్యత లేకుండా అయిపోయింది. ఎప్పుడు ఎందుకు అంటే ఎదుటి వాళ్ళ చెడు గురించి మనం మాట్లాడుకోకూడదు. రేపు పొద్దున నీ ఇంట్లోనే ఏదైనా చెడు జరిగిందే అనుకో, ఎవరు దానికి బాధ్యత వహిస్తారు? నువ్వు అనుకున్నది నీ దగ్గరికే వస్తుంది. మనం ఏదైతే ఇస్తామో అదే వస్తుంది మన దగ్గరికి అని చెప్పినప్పుడు నువ్వు చెడు గురించి మాట్లాడితే ఆ చెడే మన దగ్గరికి వస్తుందని ఎందుకు ఊహించవు? ఆర్థికంగా నువ్వు నిలదొక్కున్నావు అని అంటే అది భగవతేచ్ఛ, భగవంతుడు ఇచ్చాడు, నిలదొక్కున్నావు. కానీ సంస్కారవంతమైన మాటలు రావాలి అంటే మాత్రం అది మనసులో నుంచి రావాల్సిందే. తప్పకుండా ఆ సంస్కారాన్ని మనం ఇనుమడింపజేసుకోవాలి. అప్పుడే మనం నేర్చుకున్న విద్యకి ఒక కిరీటం పెట్టినట్టు అని చెప్పి నాకు అనిపిస్తుంది పద్మిని.
అసలు ఇట్లాంటివి చేయకండి అని చెప్పి ప్రజల నుంచి ఎంత నెగటివిటీ ఉన్నా కూడా ఇట్లాంటివే చేస్తున్నారు. సో ఎక్స్పెక్ట్ చేయలేం వాళ్ళు మారుతారు అని ఎక్స్పెక్ట్ చేయలేము. చేసేయడం, తర్వాత క్షమాపణలు చెప్పటం, ఇదే పంధాలో ఉన్నారు. ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంతమంది మరి ఆయన చెప్పింది రాంగ్ అయింది కదా అని అంటే ఆయన ఏమైనా దేవుడా చెప్పినవన్నీ అవ్వడానికి అంటూ కూడా కొన్ని వీడియోస్ వచ్చాయి. ఆశ్చర్యం అనిపించింది. అబ్బా అంటే పాజ్ నిజంగా జరిగితేనేమో ఆయన ఇది, జరగకపోతే ఆయన ఏమైనా దేవుడా అనటం విచిత్రమైన
అందుకనే ఎప్పుడైనా ఎవరైనా మీరు అనుకున్నట్టు పని అయిపోయింది అనగానే నేను వెంటనే ఆ స్వామిని కంచి పరమాచార్య గారిని తలుచుకొని ఆయన పాదాలకే సమర్పిస్తున్నాను అని చెప్పి తప్పకుండా నేను దండం పెట్టుకుంటాను.
పరిస్థితి.
ఎందుకనంటే ఎక్కడ కూడా నేను చేశాను అనే ఫీలింగ్ ఎక్కడ కూడా ఎప్పుడు ఎవరికి రాకూడదు. అది మంచైనా చెడైనా ఏదైనా కూడా. కాబట్టి అసలు అలాంటి వీడియోస్ చూడకపోవడం బెటర్.
రైట్ రైట్ చూడటం మానేస్తారో
ఎప్పుడైతే మీరు థంబ్నెయిల్ ఉన్నది మీరు మళ్ళీ వీళ్ళ గురించి చెప్పాడా అని చెప్పి ఏ రోజైతే మనం చూడకుండా ఉంటామో, మనం చెప్పాం చూడు ఒకప్పుడు నెగటివ్ ఇలాంటి వీడియోస్ చూడొద్దని, మనం భగవంతుడి గురించి తిడుతుంటే అలాంటి వీడియోస్ చూడకండి, దాని బదులు అదేంటి స్వామివారిది ఏమైనా శ్లోకాలు కానివ్వు, లేకపోతే డెమో వీడియోలు స్వామివారివి చూడండి.
డెమో వీడియోలు కానీ చూసుకో.
ఎంతమంది చూసుంటారు చెప్పండి స్వామివారి వీడియో అని. అలా అది కాదు, అవి చూసి మన హిందూ ధర్మాన్ని ఎవరైతే ఆక్షేపిస్తున్నారో, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు, అవి చూడాలి, ఇలాంటివి చూడకూడదు. ఇది నెగటివిటీని పెంచి పోషించేది.
రైట్ రైట్
అది మన హిందూ ధర్మాన్ని మేము ఎవరన్నా ఏమన్నా అంటే మేము ఉన్నాము ఇక్కడ, మేము సేవకులం సనాతన ధర్మానికి, ఏదన్నా అంటే మమ్మల్ని అన్నట్టే మా తల్లిదండ్రులను అన్నట్టే అని చెప్పి అప్పుడు ఫీల్ అవ్వాలి. ఇలాంటి విషయాలు వదిలేయాలి.
రైట్
మీరు ఎప్పుడన్నా చూడండి, భగవంతుడు చేసే మ్యాజిక్ చూడాలి అంటే మన సూర్యకుమార్ యాదవ్ పట్టిన క్యాచ్‌ని చూడండి.
<laughs>
ఎంత ఉత్సాహాన్ని నింపుతుందో తెలుసా పద్మిని అసలు.
Right.
నేను ఎన్ని వేల సార్లు చూసుంటానో నిజంగా.
Right. <laughs> Right.
నాకు చాలా ఇష్టం అన్నమాట.
World cup win అయినటువంటి క్యాచ్.
యాహ్!
హ్మ్.
<laughs>
రైట్. ఎనీవేస్ అక్క, ఈయన పంథా మాత్రం డెఫినెట్ గా చాలా మందికి కోపానికి ఆయన మార్చుకోరు, మనమే చూడకుండా ఉంటాం.
ఆయన మార్చుకోడని అర్థమైంది కదా! మనమే మార్చుకుంటే బెటర్ గదా! ఎవరో ఏదో మారిపోవాలని అనుకోవడం ఎందుకు? అసలు ఇదంతా కాదు, వాళ్ళిద్దరు చక్కగా సుఖంగా ఉంటారని చెప్పి అందరూ అనుకోండి. అంతే.
మనస్ఫూర్తిగా అనుకోండి. డెఫినెట్ గా ఎవరైనా కూడా ఏ జంట అయినా కూడా సుఖంగా ఉండాలి, ఉంటారని దీవిస్తారు పెద్దవాళ్ళు.
హ్మ్. అవును.
మరి ఇదెక్కడ అన్యాయపు పోగడం.
నాకేమనిపిస్తుంది తెలుసా? అసలు సెలబ్రిటీలు చాలా మంది పెళ్ళిళ్ళు చేసుకోకుండా మిగిలిపోయారు. ఈ భయానికే పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదేమో అనిపిస్తుంది.
<chuckles>
చేసుకుంటే వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చి అనలైజ్ చేయడం స్టార్ట్ చేస్తారో, లేకపోతే అనలైజ్ చేసిన వీడియోస్ ఏమైనా ముందు చూస్తున్నారేమో, వీళ్ళకి ఇలా అవుతుంది, వీళ్ళకి ఇలా అవుతుంది అంటే అసలు పోతే పోయింది పెళ్లి చేసుకోకపోవడం బెటర్ అని చెప్పి అలా ఉండిపోయారా?
అనుకున్నా అనుకోవచ్చు. <chuckles> రైట్.
అది కూడా జరగచ్చు కదా! ఒక మనిషిని ఆయన జీవితాన్ని మన మాటతో ఇంపాక్ట్ అవుతుంది అని అన్నప్పుడు అది మంచి మాట అయి ఉండాలి. అందులో విఘ్నులకి ఇంత జ్యోతిశాస్త్రం అంటే మామూలా పద్మిని అసలు?
మామూలు విషయమా?
అవునా కాదా?
వేదాంగాన్ని పట్టుకున్నారు.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా అనలైజ్ చేస్తారు అని చెప్పి అనిపిస్తుంది నాకు. ఇది ఇలా ఉంటే ఎట్లా, అది ఎలా ఉంటే అంటే ఎట్లా కాదు, ఇది ఇట్లా ఉంటుంది కాబట్టి ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, ఇక్కడ ఈ ప్లేస్లో ఈ గ్రహం సహకరిస్తుంది అన్నప్పుడు నాకు భలే ఆశ్చర్యం అనిపిస్తుంది.
డెఫినెట్లీ.
ఈశ్వరుడుట చెప్పాట ఆయన, ఎటువంటి పరిస్థితుల్లోనూ నెగటివ్ విషయాలు చెప్పొద్దు అని చెప్పి.
ఏంటో కలియుగం.
మరి భగవంతుడు నామాలు పెట్టుకుంటూ ఆయన చెప్పింది మనము.
ఎనీవేస్ వాళ్ళిద్దరు బాగుండాలి. ఎండ్ ఆఫ్ the day మనం ఇప్పుడు మాట్లాడుకోవడానికి గల కారణం కూడా ఒకటేదో లైఫ్లో ఆయన జీవితంలో ఒకటి జరిగింది, మళ్ళీ ఇంకొక ఒక స్టార్ట్ చేస్తున్నారు లైఫ్ని. వాళ్ళిద్దరూ సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అక్క, thank you so much. నమస్తే.
నమస్తే.